హలో అందరికీ, welcome to our channel. ఏంటక్క అట్లా చూస్తున్నావు? మన ఛానల్ గురించి చెప్పేసేయ్.
మన ఛానల్ నేమ్ వచ్చేసి పక్కా విలేజ్ కామెడీ అండ్ ముచ్చట్లు. త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. రామక్క ఉన్నవా? రామక్క?
ఆ ఉన్నా ఉన్నా, ఏమైందే చెప్పు.
ఏం లేదు రామక్క, రాత్రి ఒకటే కడుపు నొప్పి, గుడ్డు తిప్పేసుకున్న తక్కువ అయితలేదు, నిమ్మకాయ తిప్పేసుకున్న తక్కువ అయితలేదు, గోలు వేసుకున్న తక్కువ అయితలేదు. మరి ఏంది, సచ్చినోడా బతికినోడా దయ్యమా భూతమా ఏది తెలుస్తలేదు. ఒకటే పిసుకుంటా నొత్తాందంతా. ఒకసారిగా నరసక్క దగ్గరకు పోయి అల్లు పట్టించుకొద్దాంపా.
సరే సరే, ఆ నర్సాకి ఏం చేస్తుందో, మొత్తుకుంటుంది అల్లు గిల్లు అంటే. మరి పోయినైతే పోదాంపా, పడితే పడుతుంది, లేకపోతే సప్పుడే కద్దాం. ఇంట్లో ఒకటే ఉడకపోతా పాడుగాని చెట్టు కిందనంత తిందా చల్లగా ఉన్నది అవ్వ, ఇంట్లో వశమైతలేదు.
ఓ నరసక్క, ఇక్కడ ఏం చేస్తాను గీ చెట్టు కింద?
ఏం చేయాలి పోరి, ఇంట్లో అంతా ఉడకపోతుంది, చెట్టు కింద ఇంత చల్లగా ఉంటుందని ఇక్కడికి వచ్చిన. సరే కానీ నర్సక్క, దీనికట కడుపు బాగా నొత్తుందట, రాత్రిస్తుంది ఒకసారి అట అల్లాట పట్టరాదు.
కడుపు ఎందుకు నొత్తదే? దొడ్డుకోకపోతే నొత్తది, తిన్నది అరగకపోతే నొత్తది. ప్రతిదానికి తగ్గిన దానికి పిత్తిన దానికి అల్లు పడతారే. అయ్యో నరసక్క, ఒకసారి పట్టలేవు, రాక రాక వచ్చిన.
సరే పడుతుంది, కూర్చోర్రాడా.
అయ్యో గీ లతకు రాత్రిస్తుంది బాగా కడుపు నొత్తుందట. మరి ఏదన్నా దయ్యమా? దయ్యం అయితేనేమో నా దిక్కు తిరుగు, లేకపోతే సప్పుడైకుండు. సప్పుడైతేనే ఉంటుంది కదా, మరి అడుగు ఏదన్నా దేవుడా అని.
ఏదన్నా దేవుళ్ళ మరి? దేవుళ్ళు అయితేనేమో నా దిక్కు తిరుగు, లేకపోతే సప్పుడేకుండు. ఏ దేవుడు కాదు దయ్యం కాదు, ఏ ఇలా ముసలోడు మొన్ననే చచ్చిపోయే, మూడు నెలలు అవుతుంది, ముసలోడు గిట్ల కావచ్చు.
అవును నరసక్క, మరి మా ముసలోడా గిట్ల పట్టు.
ముసలోడా మరి? ముసలోడు అయితేనేమో నా దిక్కు తిరుగు, లేకపోతే సప్పుడేకుండు.
ఆగో తిరిగింది తిరిగింది, ముసలోడే కావచ్చిగా.
ఏంది మరి మొన్ననే చత్తివి, ఇప్పుడే పట్టబడితివి, ఏం కావాలి నీకు?
మొక్కే మంచిగా మొక్కు, ఏం మొక్కవో. ఏం మొక్కలు నరసక్క, ముండ కొడుకు నన్ను రోజులు గోస ఉచ్చుకున్నాడు, మళ్ళీ ఇప్పుడు పోయినాక కూడా గోస ఉచ్చుకుంటాడు నన్ను.
ఏ ముసలోళ్ళకి ఆత్మ గట్నే ఉంటుంది, ఏ మొక్కు మొక్కు.
ఇంత గుడ్డు దింపాటి వారేస్తా.
ఇగో గుడ్డు తిప్పుతుందట, మరి తక్కువ కానీ దానికి కడుపు నొప్పి తక్కువ అవుతుందేమో, అటు తిరుగు, లేకపోతే నా దిక్కే ఉండు.
ఆగో తిరుగుతలేదు కదా, ఈ ముసలోడు గుడ్డుకు మెచ్చడే ఏంది?
గా గుడ్డుకు మెచ్చుతారే, నువ్వు భలే ఇచ్చంతరాలు మాట్లాడతావు. ఇంత కూరవి తెచ్చి పెడతాను మొక్కు.
ఏం మొక్కలు రామక్క, ఆని మీద మా నువ్వు ఆడున్నప్పుడు పింఛన్ పైసలు ఒక వంద రూపాయలు ఈ కూర తెచ్చుకుందామంటే నా దగ్గర లేవనేటోడు, అన్ని బిడ్డలకే ఇచ్చేటోడు. ఇప్పుడేమో నన్ను పట్టుకో చంపుతాడు వాడు.
తిట్టకే తిట్టకు, ఇప్పుడు కడుపు నొప్పి లేపిండు కానీ లాస్ట్కు మళ్ళీ ఎరగ పెడతాడు నీకు. సపడేకుండు మొక్కు సపడేక.
సరే తీ, ఇంత కూర తెచ్చి మొక్కుతా ఆదివారం గిట్లా. తక్కువ కానీ తక్కువ అయితేనే మొక్కుతా, లేకపోతేనే మొక్క.
ఇగో కూర తెచ్చి మొక్కుతుందట ఆదివారం రోజు. తక్కువ గాని తక్కువ అవుతుంది ఏం కాదంటేనేమో అటు తిరుగు, లేకపోతే నా దిక్కే ఉండు. ఆ తిరిగింది కదా, ఇక మొక్కుతా ఏం చేయాలి? ఇక ఆదివారం తెచ్చి ఇంత మొక్కు, ఇంత కళ్ళుబొట్టు పోయాడా తృప్తి అవుతుంది దానికి. సరే సరే నర్సక్క,
ఇక పోతాన్నాం నర్సక్క మరి.
పోయిరార్రి. ఏడ పని లేదు, దగ్గిన దానికి పిత్తిన దానికి నా దగ్గర కళ్ళు కత్తాం.